Hi all, welcome back to SR collections. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ డైలీ వేర్ కుర్తీస్ అండి, బడ్జెట్ ఫ్రెండ్లీలో. ఇవన్నీ క్లియరెన్స్ సేల్లో ఉన్నాయండి. 200 రూపీస్ ఓన్లీ. 5 కుర్తీస్ వచ్చేసి 1000 రూపీస్ అండి. ఎవరైనా ఆర్డర్ చేయాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఆన్లైన్ పేమెంట్ ఓన్లీ అండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. సో ఎవరైనా ఆర్డర్ చేయాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సో నా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. వచ్చేసి ఫస్ట్ వన్ అండి. ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది front, 3/4 hand, straight cut kurti అండి. ఇది 200 రూపీస్ ఓన్లీ. ఇది వచ్చేసి సెకండ్ కలర్ అండి. క్లియరెన్స్ సేల్లో ఉన్నాయండి, 200 రూపీస్ ఓన్లీ. మినిమం ఒక 4-5 అలా తీసుకోవాలండి, సింగిల్ కాకుండా. 3/4 హ్యాండ్ వస్తుందండి. ఇది కూడా ఫ్రంట్ వర్క్ వస్తుంది, స్ట్రైట్ కట్ కుర్తీ ఇది. ఇది వచ్చేసి ఎల్లో కలర్ అండి, third colour, 200 rupees only. Front embroidery work వస్తుందండి. సో వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. జస్ట్ 200 రూపీస్ ఓన్లీ అండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. ఇలా ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి, rayon cloth, 3/4 hand, straight cut kurti అండి, 200 రూపీస్ ఓన్లీ. ఇది కూడా రేయాన్ ఫ్యాబ్రిక్ అండి, క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి ఇవన్నీ, 200 రూపీస్ ఓన్లీ. కాలేజ్కి ఇలా రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటాయండి, 200 రూపీస్ ఓన్లీ. ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. ఇది వచ్చేసి అంబ్రిల్లా అండి. ఇది కూడా 200 రూపీస్ ఓన్లీ. XL size అండి, సారీ ఇది వచ్చేసి XXL size, umbrella వస్తుంది. ఇది కూడా XXL size అండి, క్లియరెన్స్ సేల్లో ఉంది. ఇది కూడా 200 rupees only. Any 5 1000 rupees అండి. సో వీడియో చూసేయండి. ఇది XL size అండి, బేబీ పింక్ కలరు. ఇది కూడా రేయాన్ క్లాత్ అండి, ఫ్రంట్ ఇలా వర్క్ వస్తుంది, 3/4 హ్యాండ్. క్లియరెన్స్ సేల్లో ఉన్నాయండి. ఇవి వచ్చేసి 200 రూపీస్ ఓన్లీ.
ఫ్రంట్ వచ్చేసి ఇలా 3 బటన్స్ వస్తాయండి. రౌండ్ నెక్ వస్తుంది, 3/4. ఇవి వచ్చేసి అంబ్రిల్లాలో ఉన్నాయండి. ఇది వచ్చేసి XXL size అండి. ఫ్రంట్ వర్క్ వస్తుంది, 3/4 స్ట్రైట్ కట్ అండి. ఇది వచ్చేసి కాటన్ అండి. ఇలా ఫ్రంట్ బటన్స్ లాగా వస్తాయండి. 3/4 హ్యాండ్ స్ట్రైట్ కట్ అండి. ఇది వచ్చేసి వాటిలో కలర్స్ అండి. ఇది వచ్చేసి XXL అండి సైజు. దీనికి వచ్చేసి లైనింగ్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి సింగిల్ పీస్ మాత్రమే ఉందండి. లైనింగ్ కూడా వస్తుంది. 200 రూపీస్ ఓన్లీ. 3/4 హ్యాండ్ వస్తుంది. ఇది వచ్చేసి రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్రంట్ 3 బటన్స్ వస్తాయి. రౌండ్ నెక్, 3/4 హ్యాండ్ అండి. ఇది వచ్చేసి లాస్ట్ కలర్ అండి, రెడ్. ఇలా ఫ్రంట్ వర్క్ వస్తుంది, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. 3/4 హ్యాండ్, స్ట్రైట్ కట్ కుర్తీ అండి. సో వీడియో నచ్చితే like, share, subscribe to my channel. Thank you for watch this video.